ఎఫర్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, మ్యాక్సిమం ఎఫర్ట్. రిజల్ట్ విషయంలో జీరో అయినా బాధపడకూడదు. ప్రయత్నంలో కాన్సన్ట్రేషన్, ఫలితములో తక్కువ జరిగిన బాధపడేది ఉండకూడదు. పురుషార్థం మన చేతిలో ఉంది, కష్టపడడం అనేది మన చేతిలో ఉంది, ఫలితం మన చేతిలో లేదు. ఎవరైతే కష్టం మీద కాన్సన్ట్రేషన్ చేస్తారో వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. కష్టము మ్యాక్సిమం చేయాలి. రిజల్ట్ రాలేదనుకోండి, మళ్ళీ ప్రయత్నం చేయాలి, మళ్ళీ కష్టపడాలి, మొదటిసారి కంటే ఎక్కువ కష్టపడాలి. అయినా రాలేదనుకోండి, నిరాశపడకూడదు, మళ్ళీ కష్టపడాలి. పోతూ పోతూ కష్టాన్ని పెంచుతూ పోతుండాలి, ప్రయత్నాన్ని పెంచుతూ పోతుండాలి, నిరాశపడకూడదు. కష్టాన్ని పెంచడం మీద మన కాన్సన్ట్రేషన్ ఉండాలి, తప్పకుండా ఫలితం వస్తుంది. Nothing is impossible. ఈ ప్రపంచంలో అసాధ్యం ఏది లేదు, అసాధ్యం ఏది లేదు, అందరికీ సాధ్యమే. కానీ మనిషి మనిషికి సమయంలో తేడా ఉంటుంది. సాధ్యం అందరికీ అవుతుంది, కానీ కొంతమందికి ఎక్కువ సమయం పడుతుంది, కొంతమందికి తక్కువ సమయం పడుతుంది. దీని వెనకాల చాలా కారణాలు ఉంటాయి. అందులో ఒకటి మన పూర్వజన్మ సంస్కారాలు. పూర్వజన్మ సంస్కారాలు బాగుంటే తక్కువ సమయంలో సాధించగలము. పూర్వజన్మ సంస్కారాలు బాగు లేకుంటే ఎక్కువ సమయం పడుతుంది. అంత మాత్రాన నిరాశపడకూడదు. కంపారిజన్ అనేది మనకంటే తక్కువ వాళ్ళని చూసి చేసుకోవాలి. కం కాంపిటీషన్ అనేది మనకంటే ఎక్కువ వాళ్ళతో ఉండాలి. పోటీ పడాలి, కానీ నిరాశపడకూడదు. ఈ సమాజంలో మనకంటే ఎక్కువ వాళ్ళు ఉంటారు, మనకంటే తక్కువ వాళ్ళు ఉంటారు, ఏ విషయంలోనైనా. కనుక తక్కువ వాళ్ళని చూసి సంతృప్తి చెందుతూ ఎక్కువ వాళ్ళను లక్ష్యంగా పెట్టుకోవాలి. సాధించడానికి కావాల్సింది సహనం ఉండాలి, సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని పెంచుకోవాలి. నాలెడ్జ్ లేకపోయినా, ఎఫర్ట్స్ లేకపోయినా, పేషెన్స్ లేకపోయినా ఎనర్జీ లేకపోయినా రిజల్ట్లో తేడా ఉంటుంది, టైం చేంజ్ ఉంటుంది. కనుక మనము శక్తిని పెంచుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, ప్రయత్నాన్ని ముమ్మరం చేయాలి. ఒక ఫెయిల్యూరు అనేక సక్సెస్లకు కారణం కావాలి. ఫెయిల్ అయినామంటే వెనుకకు పోకూడదు. మొదటిసారి కంటే కూడా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మనం ప్రయత్నం చేయాలి. నిరాశ పడకూడదు. నిరాశను దరిచేరనివ్వకూడదు. నిరాశ అంటే నెగిటివ్, నెగిటివ్ అంటే ఎనర్జీ లాస్ అవుతుంది, నాలెడ్జి లాస్ అవుతుంది, అన్నీ లాసే. మనకు లాస్ చేసేది అట్లాంటి భావాన్ని మన మనసులోకి రానియకూడదు. నిరాశ, నిస్పృహ, అధైర్యం, అవిశ్వాసం, వీటిని తరిమి కొట్టాలి. నెగిటివ్ని ఎప్పుడు కూడా మనము రానివ్వకూడదు. పాజిటివ్గా ఉండాలి. రిజల్ట్ రానంత మాత్రాన బాధపడకూడదు, మళ్ళీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం మీద మనము మనసును కేంద్రీకరించాలి. తప్పకుండా వస్తుంది రిజల్ట్.